దేవుడు ఏమంటాడు? యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం ఏమంటాడు?
నీ పిల్లలు నన్ను విడిచి, దైవము కాని వాటి తోడని
నీ పిల్లలు నన్ను విడిచి దైవము కాని వాటి తోడని ప్రమాణం చేస్తాడు.
ప్రమాణము చేయుదురు. నేను వారిని తృప్తిగా పోషించినను,
నేను వారిని నేను తృప్తిగా పోషించి వారిని అభివృద్ధి చేసినను, వాళ్ళు నేను తృప్తిగా భోజించి వాళ్ళ కడపార తినిపించి వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉంచితే వీళ్ళు వ్యభిచారం చేసుకుంటా దేశ ఇళ్లలో గుంపులు కూడుదురు.
వారు వ్యభిచారము చేయుచు, వారు వేశ్యల ఇళ్లలో గుంపులు కూడుదురు. నేనెట్లు నిన్ను క్షమించుదును?
8వ వచనం కింద
బాగుగా బలిసిన గుర్రముల వలె
బాగా బలిసిన గుర్రాల వలె ప్రతివాడు ఇటు అటు తిరుగుతూ
ప్రతివాడును ఇటు అటు తిరుగుచు తన పొరుగువాని భార్య వెంబడి
పొరుగువాని భార్యలెంబడి
సకిలించును, సకిలించును. అట్టి కార్యములను బట్టి నేను దండింపకుందునా?
అట్టి కార్యమును బట్టి నేను దండించకుండా ఉందునా?
అట్టి జనము మీద
గట్టిగా చెప్పండి అందరూ. గట్టిగా. నేను దండించకుండా ఉండాలా? నేను గద్దించకుండా ఉండాలా? ఒరే మంచి చేస్తున్నావురా, నిన్ను నేను పుట్టించినందుకు నేను కుక్కలాగా పుట్టించలేదురా, నేను పందిలాగా పుట్టించలేదురా, నేను పక్షులాగా పుట్టించలేదు, జంతువులాగా పుట్టించలేదురా. నా పోలికలో నా రూపములో నేను పుట్టించినందుకు మంచి పని చేస్తున్నా నాయన, బాగా బ్రతుకు, ఎక్కువ రోజులు బ్రతుకు, నేను ఇంకా ఎక్కువ రోజులు బతికిస్తా అంటాడు దేవుడు. అత్యధికమైన పాపాలు చేసిన వాడు కాలానికి ముందుగానే చనిపోతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు రాజు కాదు, ఎవరైనా సరే ఈ భూమి మీద ఎక్కువ పాపాలు చేసిన వాడు ఎక్కువ రోజులు బతకరని బైబిల్ చెప్తుంది. యిర్మీయా ప్రసంగం 7వ అధ్యాయం 17వ వచనంలో, ఎందుకు నువ్వు చచ్చిపోతున్నావు? ఎందుకు ఇంకా నీ కాలం ఉంది కదా, ఇంకా నీ దినాలు ఉన్నాయి కదా, నీ వారాలు ఉన్నాయి కదా, ఎందుకు చచ్చిపోతున్నావమ్మా, ఎందుకు చనిపోతున్నావురా? దేవుడు ఎందుకు? ఒకసారి చదువుదాం.
అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము,
అధికముగా అధికముగా దుర్మార్గ పనులు చేసిన వాడు బుద్ధిహీనంగా తిరగవద్దు.
బుద్ధిహీనముగా తిరగవద్దు. నీ కాలమునకు ముందుగా నీవెలా చనిపోవదువు?
నీ కాలానికి ముందుగా ఎందుకు చనిపోతున్నావు? ఇంకా నువ్వు బతకవలసిన దినాలు ఉన్నాయి కదా, నువ్వు బతకవలసిన వారాలు ఉన్నాయి కదా, నువ్వు బతకవలసిన నెలలు ఉన్నాయి కదా, నువ్వు బతకవలసిన సంవత్సరాలు ఉన్నాయి కదా. నీ భార్య పిల్లలతో, నీ బంధువులతో, అన్నదమ్ములతో, సహోదరులతో ఆనందంగా సంతోషంగా ఈ ప్రకృతిని భూమిలో ఇంకా కొంతకాలం నువ్వు జీవించవలసిన సమయం ఉంది కదా. బుద్ధిహీనంగా తిరిగి గుర్రానికి కండలు పెరిగి ఎగిరినట్టుగా పొరుగు వాళ్ళ భార్యలు వెంటాడి తిరిగి కాలానికి ముందుగానే నువ్వు చచ్చిపోతున్నావంటే నీ పాపమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, బైబిల్లో రాయబడిన లేఖనం ఇది. ఈ రాత్రి ఒకవేళ రెండో రాత్రిని ఒకవేళ తెలుసో తెలుకునో, కాలు జారో, చేయి జారో, ఒకవేళ డబ్బు ఎక్కువయో, లేకపోతే పలుకుబడి ఎక్కువయో, లేకపోతే ఘనత ఎక్కువయో, లేకపోతే ఒకవేళ అజ్ఞానం ఎక్కువయో, హద్దు మీరి అడ్డము తిరుగుతూ ఉంటే పశ్చాత్తాపడుతున్నానయ్యా, నువ్వు ఖచ్చితంగా ఖండిస్తావు, దండిస్తావు, గద్దిస్తావు నాయనా. ప్రభా, నాకు ఆశలు ఎన్నో ఉన్నవని అన్ని నాకు కలగజేసావయ్యా, ఆ క్రమంలో నేను ఉంటాను, ఇట్లా తిరగనని పశ్చాత్తాపడి ఒప్పుకుంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరినంటే ఎవరు దీవించాడు. ఏడంటే ఆడ పాపాలు చేసుకుంటా చిన్న పెద్ద అంటే చాలా మంది అమ్మా చూడాలి. బైబిల్లో ఎవరైనా అమ్మాయిని తీసుకుని పోయి పెళ్లి చేసుకుంది అనుకో, ఒకవేళ లోకపరంగా అయితే ప్రేమ అని చెప్తారు. ప్రేమ కాదది. బాగా చెప్తున్న బైబిల్ పరంగా అయితే ప్రేమ కాదది. అది ప్రేమ పవిత్రమైనది. ఏం ప్రేమ అంటే ఏమి? పవిత్రమైనది, మచ్చపడదు ప్రేమ. ప్రేమ అంటే పడిపోయిన వాళ్ళ లేవనెత్తడమే ప్రేమ. చప్పట్లు కొడదాం గట్టిగా. పచ్చడి కుటుంబాలు మోసం చేసి నాశనం చేసేది ప్రేమ కాదది. ప్రేమైన సహోదరులారా, ప్రేమ పవిత్రమైనది. ప్రేమ డంబంగా ప్రవర్తించదు, అధమధికారిగా జీవించదు. అది మదిగారంగా, మమకారంగా, ప్రేమగా పడిపోయిన వాళ్ళు లేవనెత్తి జాలి కటాక్షం చూపుతుంది ప్రేమ. ఇటునే లేచిపోయిన ప్రేమ ప్రేమ అంటారు. వయసు వీళ్ళలో పడిపోయి యవన కాలంలో మనసు కాచుకోలేక చీకట్ల చిందులాడి కామకత్వంలో వాళ్ళు కోరికలు చంపుకోలేక లేచిపోయి పాపం చేసిన వారి ప్రేమని పెట్టకూడదు. మాట చెప్పనా? ఒక ఆయన మనకి చూడి, నేను బంగ్లాలో మాకు బ్రాంచ్ సంఘం ఉంది, ఒలివకొండ ప్రార్థన మందిరంలో బ్రాంచ్ సంఘం ఉంది. ఒక ఆయన చెప్పింది, నలుగురు కొడుకులు. ఎంతమంది కొడుకులు? అందరూ చెప్పండి, ఎంతమంది కొడుకులు? నలుగురు కొడుకులు, ఒక బిడ్డ, ఒక భర్త, తల్లి. పాలు తాగుతుంది పాప, చిన్న పిల్లలు. ఈమె ఏం చేసింది తెలుసా? ఎవరో గుంటూరు నుంచి లారీ డ్రైవర్ బంగ్లాకు వచ్చింటే, ఆ లారీ డ్రైవర్ ఎక్కడో బంగ్లాలో చెడిపోయి కూర్చుంటే, ఈమె ఎక్కడో పనికి పోయి ఆ లారీ డ్రైవర్కి అలవాటు పడి, ఆ లారీ డ్రైవర్కి అలవాటు పడి పిల్లల్ని వదిలి తిన్న గుంటూరు ఆయనకి, గుంటూరు ఆయనతో వెళ్ళిపోయింది. ప్రేమైన సహోదరులారా, చిన్న పిల్లలు స్నానం చేసుకోలేరు, నలుగురు పిల్లలు, ఒక కూతురు, ఒక అత్త, ఒక భర్త.
నేను ఒకవేళ ఇక్కడ వెళ్ళిపోతే మానవత్వమా? ఇలాగ చేయడం కరెక్టా? నాకు 5 మంది పిల్లలు ఉన్నారు కదా, నేను ఎంత పిల్లలు కన్నాను కదా, నేను వెళ్ళిపోతే ఈ పిల్లలు ఎవరు పోషిస్తారు? నా కుటుంబం ఏమైపోతుంది? రేపొద్దు నేను వెళ్ళిపోతే ఈ కుటుంబానికి నా పిల్లలకు అధికారం ఉంటుందా లేదా అనుకున్నగా పసిపాయిగా మూర్ఖురాలుగా పిల్లల్ని వదిలి లారీ డ్రైవర్ వెళ్ళిపోయింది. వాళ్ళు మన మందిరానికి వస్తారు, పాపం పెద్ద చిన్నవాళ్ళంట, భూ వండుకునే వాళ్ళ అవ్వకు రాదంట, ఏడుస్తున్నాడట. చివరికి ఏడుస్తూ పెద్ద మనిషి ఒరే పోయి రాత్రి పూట తెల్ల తీసుకుపోయి ఇంటింటికి పోయి భోజనం అడుక్కొచ్చి పిల్ల తమ్ముళ్ళు పెట్టురా అని చెప్తే సాయంకాలం కానీ తెల్ల తీసుకుపోయి వాళ్ళ అమ్మ లేనప్పుడు ఇంటింటికి పోయి అడుక్కొచ్చుకొని తమ్ముళ్ళు పెట్టి సెలవులు పెట్టుకునేవాడట. చివరికి పెద్దవాడైతే పెళ్లి చేసుకోరా అంటే పెళ్లి చేసుకుంటే చిన్న తమ్ముళ్ళు వాళ్ళ తమ్ముళ్ళు చెల్లెలి వాళ్ళ భార్యనే అమ్మ అమ్మ అంటున్నారంట. చప్పట్లు కొడతాం గట్టిగా. లేరు, ఎందుకంటే వాళ్ళ భార్యనే స్నానం చేపిస్తుంది, వాళ్ళ భార్యనే భోజనం పెడుతుంది. చివరికి వాళ్ళ తమ్ముడు ఏడుస్తుంటే వాళ్ళ భార్య కన్నీ పండబెట్టినాడంట. చివరికి పాలంటే కూడా వాళ్ళ భార్య వేసి తను ఏడుస్తూ చెప్తూ ఉంటే అటువంటి వాళ్ళ ప్రేమన తల్లిదండ్రులు మోసం చేసి, దేవుని మోసం చేసి, అన్నదమ్ముల విలువను పోగొట్టుకుని మానవత్వం కలిగి మానవత్వంగా జీవించకుండా పసి పాయిగైతే ప్రేమన క్రమకృతమది. ప్రేమైన సహోదరురా, ఒకవేళ లేచిపోవడం అది కరెక్ట్ కాదు. దేవుడు అన్ని ఇచ్చాడు, నీకు ఆకలి ఉందని, దాహం ఉందని, వయసు ఉందని అన్ని ఇచ్చాడు. ఈ మధ్యలో ఈ రోజున ఆమె వెళ్ళిపోయి ఎప్పుడు మతికొచ్చింది తెలుసా? 30 సంవత్సరాల తర్వాత మతికొచ్చిందంటే. గుంటూరులో ఉన్నప్పుడు ఆయన 2009 సంవత్సరం కర్నూలులో వరద పోయిందా, బంగళంతా పోతుంది, ఇక్కడ తెలుగు గంగ ఉంది, మొత్తం తెలంగాణ పెద్దేరు ఇక్కడ ఏరు కలుసుకొని మొత్తం కర్నూలు మొత్తం మునిగిపోతుందని టీవీలో వస్తే 30 సంవత్సరాల తర్వాత బంగ్లా మొత్తం మునిగిపోతుందని టీవీలో వస్తే టీవీలో కూర్చొని ఏడుస్తుందంటే నా పిల్లలు మునిగిపోతున్నారు అని. ఇంత సిగ్గులేనని. హల్లెలూయా, గట్టి చెప్పండి హల్లెలూయా. ఎంత సిగ్గులేని చెప్పండి. అప్పుడు పిల్లలు మత్తుకొచ్చినప్పుడు 30 సంవత్సరాల తర్వాత వీళ్ళందరూ పెద్దవాళ్ళైనారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు అయిపోయినారు. 30 సంవత్సరాల మట్టుకొచ్చిందట. ఇటువంటి వాళ్ళు చాలా మంది భూమి మీద ఉన్నారు. ప్రేమ కాదది, ఎవరిదైనా ప్రేమ కాదు. మొదటి కొరింథీ రాసిన పత్రిక 13వ అధ్యాయం 1వ చదవండి. ప్రేమ ఎటువంటిదో, నిజమైన ప్రేమ పడిపోయిన వాళ్ళని లేపుతుంది. నిజమైన ప్రేమ లేని వానికి సాయం చేస్తుంది. అదే నిజమైన ప్రేమ. చూడు ఒకసారి చదువుదాం.
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచెను గణగణలాడు
దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మోగని కంచును గనగనలాడే తాళమునే.
తాళమునయుందును.
త్వర త్వర చదువు.
ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
ప్రవచన కృపావరము కలిగి మర్మములన్నయు జ్ఞానమంతా ఎరిగిన వాడినైతే కొండలు పెగిలంతగల పరిపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నా ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడనే.
బీదల పోషణ కొరకు నా ఆస్తంతయు ఇచ్చినను కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం ఏమీ లేదు.
బీదల పోషణ కొరకు ఆస్తంత ఇచ్చినను కాల్చబడ్డకును నా శరీరం అప్పగింపాడును ప్రేమ లేని వాడనైతే ఏమి ప్రయోజనం లేదు. ఇన్ని వచ్చినా, నీ కృపావరాలున్నా, బీదలకు ఇచ్చినా, ఎన్ని చేసినా నీలో దేవుని ప్రేమ లేకపోతే వ్యర్థమే. చప్పట్లు కొడదాం గట్టిగా అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. కృపా వరాలున్నా, పరిపూర్ణ విశ్వాసం కలిగి కొండలు పగిలిపోయేంత విశ్వాసం ఉన్న పేదలకి నువ్వు లక్షల కోట్లన్నీ ఆస్తి ఇచ్చినా కూడా ప్రేమ నీలో దేవుని ప్రేమ లేకపోతే వ్యర్థమే. లోక సంబంధమైన ప్రేమ నటన. ఈ లోక సంబంధమైన ప్రేమ గతించిపోతుంది. దేవుని ప్రేమ ఎట్లుంటుందో ఒకసారి చదువుదాం.
ప్రేమ దీర్ఘకాలము సహించును,
ప్రేమ, దేవుని ప్రేమ నీలో ఉంటే దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపించను, ప్రేమ మత్సపడదు,
దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు,
ప్రేమ దమ్మంగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, మదిగారు తప్పి నడవదు.
అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు,
నిజమైన ప్రేమ అంటే
స్వప్రయోజనములు విచారించుకొనదు,
ప్రయోజనాన్ని విచారణ చేయదు, త్వరగా కోపపడదు,
త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషించక సత్యమునందు సంతోషించును.
అపకారం మనసులో ఉంచుకునదు, దుర్నీతి విషయమై సంతోషించక సత్యమందు సంతోషిస్తుంది.
అన్నిటిని తాళుకొనును, అన్నిటిని నమ్మును, అన్నిటిని నిరీక్షించును, అన్నిటిని ఓర్చును.
అన్నిటిని తాళును, అన్నిటిని నమ్మును, అన్నిటిని నిరీక్షించును.
ప్రేమ శాశ్వత కాలము.
ప్రేమ శాశ్వత కాలం ఉండదు.
ప్రవచనములనైనను.
చప్పట్లు కొడతాం గట్టిగా, చప్పట్లు కొడతాం అందరూ గట్టిగా. ఇదే ప్రేమ నీలో ఉంటే ఇదిగో దేవుడు దయ చూపుతావు. హల్లెలూయా, హల్లెలూయా. నా కడుపులో పుట్టిన పిల్లల నా ఎలాగ నువ్వు దయతో చూస్తావో పొరుగు వాళ్ళ పిల్లలు కూడా అలా దయతో చూస్తావు. ఎలాగ నీ భార్యని దయతో ప్రేమిస్తావో పొరుగు వాళ్ళని కూడా అలా ప్రేమిస్తావు. ఒకవేళ తప్పనేదో తప్పని చెప్తావు, కానీ నీ పిల్లలు తప్పు చేసి ఇతర వాళ్ళ పిల్లలు తప్పు చేస్తే ఊరేగించడము ప్రేమ కాదు. ఒకవేళ ఎవరైనా పడిపోతే, బలహీన పడితే వాళ్ళ కొరకు ప్రార్థన చేయడమే నిజమైన ప్రేమ. చప్పట్లు కొడతాం గట్టిగా అందరూ.
గట్టిగా చప్పట్లు కొడదాం. వాళ్ళు పడిపోయినారులే, వాళ్ళు కుంగిపోయినారులే, వాళ్ళు లోకంలో పడిపోయినారులే, విమర్శించడం, దూషించడము అవిశ్వాసే, లేదంటే బలహీన ఘటన, లేదంటే అల్ప విశ్వాసే. నిజమైన సేవకుడు, నిజమైన దేవుని బిడ్డ, నిజమైన దేవుని ప్రేమను పొందిన వాడు పడిపోయిన వాళ్ళని లేపమని దేవుని రెండు చేతులు ఎత్తడమే నిజమైన ప్రేమ. హల్లెలూయా. గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మొదటి యోహాను రాసిన పత్రిక.